Hi friends, welcome to Mahavi vlogs. చాలా రోజులైంది అసలు లాంగ్ వీడియో పోస్ట్ చేసి, దాదాపు ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అనుకుంటా లాంగ్ వీడియోస్ పెట్టి. అన్నీ షార్ట్ వీడియోసే పెడుతున్నాను, అంటే ఆల్రెడీ రికార్డ్ చేసిన వీడియోస్ని జస్ట్ అలా షార్ట్ వీడియోస్లో పెట్టేస్తున్నాను. ఇంకా లాంగ్ వీడియోస్కి పెట్టడానికి అయితే అసలు అవ్వలేదన్నమాట, ఎందుకంటే మా నాన్నమ్మ కాలం చేశారు. మా నాన్నమ్మ ముత్తైదువుగానే చనిపోయారనమాట. సో ఇంకా నాన్నమ్మకి చేయాల్సిన కార్యక్రమాలు కొంచెం ఎక్కువ ఉంటాయి కదా, నది దగ్గర ముసానం ఇవ్వడం ఇలాంటివి. సో ఈ వీడియోలో అదంతా జరుగుతుందన్నమాట. ఇది పెద్ద కార్యం రోజు షూట్ చేసిన వీడియో. పెద్ద కార్యం రోజు ఇలా ముసానం అది ఇస్తారు కాబట్టి గోదావరి దగ్గర, సో అక్కడ ఇదంతా జరుగుతుంది. నేనంత డీటెయిల్డ్గా ఏం చూపించను, జస్ట్ ఆ వీడియో అలా అవుతూ ఉంటుంది. వెనకాల నేను మీకు ఫిఫ్టీన్ డేస్లో అసలు ఏం జరిగింది అనేది జస్ట్ చెప్తాను. ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు ఒక వీడియో పోస్ట్ చేశాను, ఓటు వేయడానికి ఊరొచ్చానని చెప్పి. ఆ వీడియోలో చెప్పాను నానమ్మకి తాతయ్యకి ఇద్దరికి హెల్త్ బాగాలేదని. సో ఏంటంటే నానమ్మ వచ్చేసి ఒక త్రీ ఇయర్స్ నుంచి మంచం మీద ఉన్నారనమాట. మేము ఎప్పుడూ కూడా నానమ్మని ఎక్స్పెక్ట్ చేసాం, అంటే ఒక త్రీ ఇయర్స్ నుంచి నానమ్మ ఇంకా మంచం మీద ఉన్నారంటే నానమ్మని ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ సడన్గా తాతయ్యని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తాతయ్యకి వచ్చేసి హార్ట్లో వాల్స్ క్లోజ్ అయ్యాయి సడన్గా. మిడ్ నైట్ రోజు ఒకరోజు తాతయ్యకి ఆవేశం రావడం, సడన్గా కొంచెం సీరియస్ అయ్యేసరికి డాడీ హాస్పిటల్కి తీసుకెళ్లారు. సో ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళేసరికి వాళ్ళు టెస్ట్లన్నీ చేసి ఇలా హార్ట్లో వాల్స్ క్లోజ్ అయ్యాయి అని చెప్పారనమాట. సడన్గా బైపాస్ సర్జరీ చేయాలని కూడా చెప్పారు. మా తాతయ్య వచ్చేసి ఎయిటీ ప్లస్ ఉంటాయి, అసలు ఈ వయసులో బైపాస్ ఏంటి అని ఆలోచించి డాడీ ఇంకా వాళ్ళ కొలీగ్స్ సజెషన్ ప్రకారం ఇంకా హైదరాబాద్ అపోలో హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారనమాట. అక్కడ కూడా చాలా టెస్టులు చేశారు. ప్రతి టెస్ట్ చేసి వాళ్ళు ఇంకొకటి చెప్పారు, ఒక నెక్ నుంచి బ్రెయిన్కి కనెక్ట్ అయ్యే ఒక నర్వ్లో తాతయ్యకి బ్లడ్ క్లాట్ అయ్యిందంట. సో ఇప్పుడు దానికి స్టంట్ వేయాలి, అది వేయకుండా హార్ట్కి ఏం చేయకూడదు అనేసి చెప్పారంట. సో ఇంకా ఒక కొత్త టెన్షన్ అనమాట. వాళ్ళు ఏం చెప్పారంటే ఆ బ్రెయిన్కి కనెక్ట్ అయ్యే నర్వ్లో స్టంట్ వేయకపోతే ఆయనకి పెరాలసిస్ వచ్చేసే అవకాశం ఉంది అని చెప్పారనమాట. ఇంకా పెరాలసిస్ అంటే అసలు ఇంకా మా డాడీ అయితే చాలా టెన్షన్ టెన్షన్గా అసలు ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి. ఇంకా డాడీ వచ్చేసి తాతయ్య హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా పెరాలసిస్ అవి ఇవి అంటే చాలా కష్టమైపోతుందని ఇంకా దానికి స్టంట్ వేయడానికి ఇంకా డాడీ ఒప్పుకున్నారు. అయితే ఏమైంది, డాక్టర్స్ ఏమో పెరాలసిస్ వచ్చేస్తుంది స్టంట్ వేసేయాలని భయపెట్టారు. అలాంటిది ఒక ఫోర్ డేస్ డిలే చేశారు ఆపరేషన్కి. ఎందుకు డిలే చేశారో కూడా అర్థం కాలేదు. రోజు అడిగితే ఎక్విప్మెంట్స్ లేవంటున్నారంట. అంత పెద్ద హాస్పిటల్లో ఎక్విప్మెంట్స్ లేకపోవడం ఏంటో అర్థం కాలేదు. అపోలో హాస్పిటల్ అంటే పెద్ద హాస్పిటలే కదా హైదరాబాద్లో. ఒక పక్కేమో నానమ్మ పరిస్థితి బాగాలేదు ఇక్కడ ఇంట్లో, ఇంకో పక్క తాతయ్యని అలా వదలలేక డాడీ హైదరాబాద్ తీసుకెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు అక్కడ పెట్టే టెన్షన్స్కి డాక్టర్స్ రోజు రోజుకి ఒక్కొక్కటి చెప్పడానికి ఆ టెన్షన్స్కి ఇంకా మా డాడీ త్రిబుల్ ఎక్స్ఎల్ నుంచి ఎక్సెల్ సైజ్కి వచ్చారనమాట. సో ఇంకా రోజు మా డాడీ అడిగేవారంట డాక్టర్స్ని, మరి స్టంట్ వేయాలన్నారు కదా ఎప్పుడు వేస్తారు అని. వాళ్ళేమో అలా డిలే చేస్తూ వచ్చేవారు. మా డాడీ టెన్షన్ ఏంటంటే వాళ్ళు చెప్పారు కదా ఆపరేషన్ చేయకపోతే పెరాలసిస్ వచ్చేస్తుందని. మా డాడీకి భయం ఏంటంటే ఎక్కడ పెరాలసిస్ వచ్చేస్తుందో మా తాతయ్యకి అని ఆయన టెన్షన్ అయింది. వీళ్ళేమో స్లోగా వాళ్ళు డిలే చేసేవారు. అలా ఒక ఫోర్ డేస్ తర్వాత ఒక రోజు అయితే ఫిక్స్ చేశారు స్టంట్ వేయడానికి. ఇంకా స్టంట్ వేసే రోజు వచ్చిందనమాట. ఆ రోజు తాతయ్యని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి అనెస్థీషియా కూడా ఇచ్చేసిన తర్వాత స్టంట్ వేసేది ఇంతకీ డాక్టర్ కేఎంకే రెడ్డి అంట ఆయన పేరు. సో ఆయన అనెస్థీషియా కూడా ఇచ్చేసిన తర్వాత ఆయన బయటకు వచ్చి చెప్పారంట డాడీకి, ఇలాగ ఆపరేషన్ సక్సెస్ అయితే ఓకే అండి, ఒకవేళ సక్సెస్ అవ్వకపోతే కనుక ఆయనకి ఆపరేషన్ జరుగుతున్న టైంలోనే పెరాలసిస్ రావచ్చు, లేదు ఒకవేళ ఆపరేషన్ బాగా జరిగితే బయటకు వచ్చిన తర్వాత ఆయనకి మేబీ మెమరీ లాస్ ఉండొచ్చు అని చెప్పారంట. మరి ఫోర్ డేస్ డిలే చేశారు కదా, ఆ ఫోర్ డేస్ టైంలోనే కదా పేషెంట్ గురించి చెప్పాలి కదా. మామూలుగా అయితే పేషెంట్ తాలూకా వాళ్ళకి ఆపరేషన్ ఇలా ఇలా ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ కానీ కాంప్లికేషన్స్ కానీ ఇలా ఇలా ఉంటాయని ముందే చెప్పాలి కదా. ఫోర్ డేస్లో వాళ్ళు ఏం చేశారు, కరెక్ట్గా పేషెంట్ని లోపల తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టిన తర్వాత చెప్తారా కాంప్లికేషన్స్ ఇలా ఇలా వస్తాయని. అంత పెద్ద హాస్పిటల్లో మరి డాక్టర్స్ ఎందుకు ఇలా చేశారో నాకు అసలు అర్థం కాలే. అసలు డాక్టర్స్ని గట్టిగా అడగాల్సింది, బట్ మా డాడీ ఇంకా తాతయ్యకి ఏం జరిగిపోద్ది ఏంటో అనే టెన్షన్లో మా డాడీ ఉండిపోయారు. అసలు ఇంకా ఆ టైంలో బ్రెయిన్ పనిచేయదు కదా. సో ఇంకా సరే అండి ఆపరేషన్ కంటిన్యూ చేయండి అనే చెప్పారంట. ఫైనల్గా ఆపరేషన్ అయిపోయిన తర్వాత లక్కీగా మా తాతయ్య అయితే అందరినీ గుర్తుపట్టారు, కానీ మాటలు సరిగ్గా రావట్లేదు. మనం చెప్పేదానికి అర్థమవుతుంది కానీ ఆయన ఏం మాట్లాడుతున్నారో మనకు అర్థం కావట్లేదు అనమాట. అసలు మాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు స్ట్రాంగ్గా తిరిగిన మా తాతయ్య సడన్గా ఎంత వీక్ అయిపోవడమే అసలు. నేనైతే పుట్టి పెరిగిన కాడి నుంచి మా తాతయ్యని ఇంత వీక్గా ఎప్పుడూ చూడలేదు. స్ట్రాంగ్గా అన్ని పనులు చేసుకోవడమే చూశాను. ఇంకా నాన్నమ్మ చనిపోయిన రోజు కూడా తాతయ్య చాలా ఏడ్చేవారు. అసలు ఎప్పుడూ నేను చూడలేదు మా తాతయ్యని ఏడవడం అలాగా. మా నాన్నమ్మ అంటే అంత ఇష్టం అనమాట ఆయనకి. మా తాతయ్య అంటే ఇంకా మా నాన్నమ్మ కూడా స్ట్రాంగ్ అనమాట. అసలు మా తాతయ్య ఏ రోజైతే హాస్పిటల్కి మా డాడీ తీసుకెళ్లారో ఆ రోజు నుంచి ఆవిడ తినడం మానేసింది. అప్పటికే జావకు వచ్చేసింది అనమాట. జావ పట్టించడం వరకే అన్నట్టు ఉండేది. ఇంకా తర్వాత జావ కూడా మానేసింది అనమాట. ఇంకా డాక్టర్కి చూపిస్తే ఆవిడ గుటకేయడం కూడా మర్చిపోయారండి. ఇంకా అండ్ లంగ్స్లో కూడా కొంచెం ఇన్ఫెక్షన్ ఉన్నట్టుంది, ఆవిడని ఇబ్బంది పెట్టద్దు, సెలైన్ పెడదామన్నారు. ఒక ఫైవ్ డేస్ కోర్స్ సెలైన్ పెట్టించారు. ఇంకా ఇక్కడ మమ్మీ అత్తయ్య మేమందరం ఉండి ఇంకా నాన్నమ్మ చూసుకునే వాళ్ళం. ఇంకా ఫైనల్గా తాతయ్యని డిశ్చార్జ్ చేసి హైదరాబాద్ నుంచి ఏ రోజైతే తీసుకొచ్చారో ఆ రోజు ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ కల్లా తాతయ్యని తీసుకొచ్చారు డాడీ. అదే రోజు మార్నింగ్ నైన్ ఫిఫ్టీ ఫైవ్కి ఇంకా నాన్నమ్మ కాలం చేశారనమాట. తాతయ్య కోసమే ఉండి తాతయ్య వచ్చిన తర్వాత ఇంకా ఆవిడ వెళ్ళిపోయారు. నీళ్ళైనా వాళ్ళిద్దరు బాండింగ్ అంత స్ట్రాంగ్గా ఉందన్నమాట. లేకపోతే చుక్క మంచినీళ్ళు లేకుండా అన్ని రోజులు తాతయ్య కోసమే ఉండడం అంటే అసలు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. సో ఇదండి వీడియో. అసలు నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని ఇలాంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్కి తీసుకెళ్ళినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే వాళ్ళు ఏం చెప్పకపోయినా మనమే పదే పదే అడిగి ఆ కాంప్లికేషన్స్ ఏమన్నా ఉంటే తెలుసుకోవడం చాలా బెస్ట్ అనమాట. సో అది లేకపోతే పెద్ద హాస్పిటల్స్ని అవాయిడ్ చేయడమే మంచిదని చెప్తాను నేనైతే. బిల్లు వేస్తారు కానీ మనిషిని ముందులా ఇస్తారో లేదో తెలీదు. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.